నంద్యాల జిల్లా నందికొట్కూరు వైసీపీ నేత బైరెడ్డి సిద్ధార్థరెడ్డిని బ్రాహ్మణకొట్కూరు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పరిడ్జాల మండలంలోని ముచ్చుమర్రి గ్రామంలో హత్యకు గురైన మైనర్ బాలిక కుటుంబాన్ని పరామర్శించేందుకు వైఎస్ఆర్సీపీ యువజన నాయకుడు బైరెడ్డి సిద్ధార్థరెడ్డి ముచ్చుమర్రి గ్రామానికి వెళ్లేందుకు వస్తుండగా బ్రాహ్మణకొట్కూరు గ్రామంలో పోలీసులు అడ్డుపడ్డారు. దీంతో బైరెడ్డి సిద్ధార్థరెడ్డి పోలీసులతో వాగ్వివాదం దిగారు. దీంతో బైరెడ్డి సిద్ధార్థరెడ్డిని బ్రాహ్మణకొట్కూరు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కమ్యూనిస్టు పార్టీల వారికి అనుమతి ఇచ్చి తనను అడ్డగించటం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.
పోయినారు. మళ్ళీ వాళ్ళకి ఎవరికి లేని అబ్జెక్షన్ మాకెందుకు అంటున్నాను.
కొద్దిగా ఆడ ఇన్వెస్టిగేషన్కి ఇబ్బంది అవుతుంది.
నేను ఎక్కడికి మీ ఇన్వెస్టిగేషన్లో నేను ఎక్కడ ఇన్వాల్వ్ కావడం లే. బాధితులు ఎక్కడున్నారో కనుక్కున్నా. బాధితులు ఇంటికాడు ఉన్నారంట. బాధితులు ఎవరైనా సిద్ధార్థ రెడ్డి మా ఇంటికాడికి రావద్దని ఏమైనా చెప్పినారా? బాధితులు ఏమైనా రావద్దని చెప్పినారంటే ఇటు నుంచి ఇటే.
సార్ మీరు అన్న అంజనా ఎక్కువలే, అంజనా ఎక్కువ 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 అంజనా, అంజనా నువ్వు లోపల ఎక్కువ ఒకసాట ఎక్కువ అంజనా, మళ్ళీ ఆడికని తిప్పుతారు కారు. అంజనా అంజనా నువ్వు ఎక్కువ అంజనా, యానో సాట కరుసుకో అంజనా, వెనకెక్కువ అన్న అంజనా, అంజనా వెనకెక్కు.
నిలబడటనే నిలబడను.
లే లే లే, ఒక్క నిమిషం. సహకరించాలి బ్రదర్, మీరు మీడియా సహకరించాలి మీరు. అట్లా చేయకూడదు. అయ్యి అయ్యి అన్న అన్న మీరంతా బయటికి రండి అన్న. అన్న ఉంటారు కదా, మీరు ఎందుకు అన్న ఉన్నారు కదా.
ఇక్కడ అంటే కూర్చోండి.
ఆడ ఎవరికైనా చెప్పనా? అన్న బండ్లు బాటిల్ అన్న బండి.
ఏసై గారు ఆడే ఉండు. మీరు అక్కడే ఉంటారు.